ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన shivoham ఛానల్కి ఇవ్వండి. ఈ రోజు రాశి ఫలితాల్లో గోచార్య రీత్యా మేష రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. మీ డబ్బు ఎక్కడైనా చిక్కుకుపోయినట్లయితే ఈ వారం చివరిలో కల్లా ఆ డబ్బు మీ చేతికి అందే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఒక స్త్రీ మీ మీద పగపట్టి మీకు శారీరకంగా హాని చెయ్యడానికి తను చెయ్యని ప్రయత్నం అంటూ ఉండదు. తను ఎన్ని రకాలుగా ప్రయత్నించినా సరే మీకు భగవంతుడి మీద ఉన్న అతి విశ్వాసం, దేవుడి మీద మీకున్న పూర్తి నమ్మకం వల్ల మీకంతా మంచే జరుగుతుంది. మీ సమయాన్ని ఫోనులతోనూ స్నేహితులతోనూ వృధా చెయ్యకండి. ఎందుకంటే సమయం చాలా విలువైనది. ఆ సమయాన్ని మీరు ఎదగడం కోసం ఉపయోగించుకుంటే మీ లక్ష్యాన్ని మీరు త్వరగా చేరుకోగలుగుతారు. ప్రేమ జీవితాన్ని గడుపుతున్న వారికి ఈ రోజు చాలా బాగుంటుంది. ఈ రోజు వైవాహిక జీవితంలో మీకు మంచి సమయం దొరుకుతుంది. మీ జీవిత భాగస్వామితో పూర్తి శృంగారంలో ఎంతో సంతోషాన్ని అనుభవిస్తారు. దీని కారణంగా ఇద్దరూ చాలా సంతోషంగా ఉంటారు. మీ వైవాహిక జీవితం చాలా మధురంగా అనిపిస్తుంది. ఈ రోజు మీ అదృష్ట నక్షత్రం పెరుగుతున్నట్లుగా అనిపిస్తుంది. ఈ రోజు మీరు మీ పనిలో వస్తున్న అడ్డంకులను తొలగించి విజయం సాధిస్తారు. ఈ రోజు ఉదయం నుంచే మీరు శుభవార్తలను వింటారు. దాని కారణంగా ఈ రోజంతా చాలా ఆనందంగా గడుస్తుంది. ఈ రోజు మీ సామాజిక రంగం పెరిగినట్లుగా అనిపిస్తుంది. దీని కారణంగా మీరు కొత్త వ్యక్తులతో సంభాషిస్తారు. దీని కారణంగా మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రేమ జీవితంలో ఉన్న వారికి కొంత ఒత్తిడి ఉంటుంది. ఈ రోజు మీ అత్తవారింట్లో కూడా మీ గౌరవం పెరుగుతుంది. మీరు అనుకున్నట్లు ఈ రోజు గడవదు. పని భారం కూడా ఎక్కువగా ఉంటుంది. మీ తోడబుట్టిన వారి పూర్తి మద్దతు మీకు లభిస్తుంది. మీరు ఆనందంగా ఉండాలంటే ఈ రోజు మీ ప్రేమైన వారితో ఎక్కువ సమయం గడపండి. ఎదుటివారి భావాలకు ప్రాధాన్యత ఇవ్వండి. ఈ రోజుని అందంగా మార్చుకోవడానికి మంచి సినిమా చూడడమో లేదా షికారు చేయడమో చెయ్యండి. ఈ రోజు గణనీయమైన సమయాన్ని కానీ లేదా డబ్బును కానీ నష్టపోయే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఆరోగ్యంలో హెచ్చు తగ్గులు ఏర్పడతాయి. ఈ సమయం విద్యార్థులకు చాలా ముఖ్యమైనది. ఎందుకంటే మీ కృషి ఆధారంగా మంచి మార్కులు సంపాదించడమే కాకుండా ఈ విజయం మీ పురోగతికి దారితీస్తుంది. వివాహితులకు ఈ రోజు అద్భుతమైన రోజు అవుతుంది. మీ పదవీ కాలంలో మీ నైపుణ్యం, మీ తెలివితేటలు, మీ అనుభవంతో పనిచేసేటప్పుడు మీరు దాని నుండి సరైన ప్రయోజనాన్ని పొందగలుగుతారు. ఆరోగ్యపరంగా మీరు మీ సమస్యలను అధిగమిస్తారు. ఈ సమయంలో అనవసరమైన పనులపై మీ శక్తిని ఖర్చు చెయ్యకుండా అవసరమైన పనులపైనే మీ దృష్టిని పెట్టండి. ఈ రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 5. ఈ రోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన shivoham ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.